Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Kopravuru గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మూడో రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు గరికపాటి ఝాన్సీ గారు, లాస్య గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. న్యూ కేటగిరీ గిత్తలండి. గరికపాటి ఝాన్సీ గారు, లాస్య గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. కృష్ణా జిల్లా. Thank you అండి.